అందరికీ నమస్కారం. Astrologer Balaji ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం చూస్తున్నాము Simha Rasi ఆగస్టు పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఫలాలు. ఈ ఫలాలు మీ జీవితానికి ఒక మార్గదర్శకంగా ఆధ్యాత్మిక శాంతి మరియు సంతోషాన్ని తీసుకురావాలని కోరుకుంటున్నాను. దయచేసి ఆస్ట్రాలజర్ బాలాజీను Subscribe చేసి వీడియో లైక్ అండ్ షేర్ చేయండి మరియు Lord Surya Narayana అని Comment చేయడం మర్చిపోకండి. వీడియోను ముగింపు వరకు చూడండి. మీకు అవసరమైన అన్ని సూచనలు ఇక్కడే ఉన్నాయి.
స్వభావం. Simha Rasi వ్యక్తుల స్వభావం అనేది మిశ్రమమైన లక్షణాలతో ఉంటుంది. ఈ నాలుగు రోజుల్లో Simha Rasi వారు తాము చేసే ప్రతి పనిలో ధైర్యం, స్వతంత్ర భావన, నాయకత్వ లక్షణాలను చూపిస్తారు. వారు సహజంగా ఇతరుల కన్నా ముందుగా ముందుకొచ్చే, నిర్ణయాలు తీసుకునే, సమస్యలను పరిష్కరించే సామర్థ్యం కలిగిన వ్యక్తులు. కానీ ఈ ధైర్యం, స్వతంత్రత కొన్నిసార్లు సమస్యల్ని కూడా తెస్తుంది. ఉదాహరణకి, వృత్తిపరంగా ఏదైనా కొత్త పని చేయాలనుకుంటే వారి ఆత్మవిశ్వాసం మరియు ధైర్యం చాలా సానుకూలంగా ఉంటుంది. కానీ అదే సమయంలో ఇతరుల అభిప్రాయాలను వినకపోవడం లేదా జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల సమస్యలు వస్తాయి. ఇలాంటి రోజుల్లో Simha Rasi వారు తమ ఆత్మవిశ్వాసాన్ని క్రమంగా సమయానికి తగిన విధంగా ఉపయోగించాలి. వ్యక్తిగత సంబంధాల్లో, కుటుంబంలో, స్నేహితుల మధ్య సమస్యలు రాకుండా జాగ్రత్తగా ప్రవర్తించడం అవసరం. వ్యక్తిగతంగా ఈ నాలుగు రోజుల్లో కొన్ని Simha Rasi వారి ప్రవర్తనలో ఆగ్రహం, అసహనం, క్రమరహిత ఉత్సాహం స్పష్టంగా కనిపించవచ్చు. ఉదాహరణకి, ఒక చిన్న వ్యాఖ్య కూడా అసహనం కలిగించవచ్చు. అందువలన ఈ రోజులలో వాక్కులు మరియు ఆలోచనలను నియంత్రించడం చాలా ముఖ్యం. నాయకత్వ లక్షణాలు మరియు ధైర్యం ఉన్నప్పటికీ సహనం, వినయం మరియు పరస్పర గౌరవం అవసరం. ఇది Simha Rasi వారికి ఈ నాలుగు రోజులలో అత్యంత ముఖ్యమైన సలహా. మంచి మరియు చెడు దినాలు. ఈ నాలుగు రోజుల్లో Simha Rasi వారికి కొన్ని మంచి రోజులు, కొన్ని జాగ్రత్తగా ఉండాల్సిన చెడు రోజులు ఉంటాయి. మంచి రోజులు ఆగస్టు పదిహేడు, ఆగస్టు పంతొమ్మిది. ఈ రోజుల్లో Simha Rasi వారు ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం, కొత్త పనులు ప్రారంభించడం మరియు వృత్తిపరంగా ముందుకు సాగడం కోసం అనుకూలత కలుగుతుంది. ఈ రోజుల్లో ధైర్యంగా అడ్వాన్స్మెంట్ చేయవచ్చు. చెడు రోజులు ఆగస్టు పద్దెనిమిది, ఆగస్ట్ ఇరవై. ఈ రోజుల్లో ఏదైనా కొత్త ప్రాజెక్ట్ ప్రారంభించడం, పెద్ద పెట్టుబడులు లేదా సుదీర్ఘ ప్రయాణాలు చేయడం సలహా ఇవ్వబడదు. ఆ రోజు సానుకూలంగా ఆలోచించడం, సహనం, జాగ్రత్తతో ఉండడం అవసరం.
చెడు రోజుల్లో చిన్న అసహనం, మలినమైన భావనలు మరియు అనవసరమైన తారసపడి సంభాషణలు సమస్యలను సృష్టించవచ్చు. ఉదాహరణకి, ఒక ఉద్యోగ సంబంధ సమస్య, కుటుంబ వివాదం లేదా వాణిజ్య వ్యాపార సమస్యలు చిన్న అవగాహనతో పెద్ద సమస్యగా మారవచ్చు. ఈ నాలుగు రోజుల్లో సింహరాశివారు వారు ఎదుర్కొనే ప్రతి పరిస్థితిని ధైర్యంతో, కానీ జాగ్రత్తగా ఎదుర్కోవాలి. మంచి రోజుల్లో అవకాశాలను గమనించడం, నిర్ణయాలు తీసుకోవడం, వృత్తిపరంగా ముందుకు సాగడం మరియు వ్యక్తిగత సంబంధాలను బలపరచడం ముఖ్యమై ఉంటుంది. వ్యక్తిగత జీవితం వ్యక్తిగత జీవితం విషయానికొస్తే ఈ నాలుగు రోజుల్లో సింహరాశివారి కుటుంబ సమస్యలు తక్కువగా ఉంటాయి. అయితే వ్యక్తిగత సంతృప్తి కోసం మరింత కృషి అవసరం. చిన్న ప్రయాణాలు, స్నేహితులతో గడపడం మరియు కుటుంబ సభ్యులతో సమయం గడపడం మీ వ్యక్తిగత శాంతి కోసం అవసరం. ఈ రోజుల్లో కొందరు సింహరాశివారు వారి జీవిత భాగస్వామితో చిన్న వివాదాలు ఎదుర్కోవచ్చు. ఇది సాధారణం, కానీ సమస్యలను పెద్దగా మారుస్తూ ఉండకూడదు. ప్రతి వివాదానికి ఓపెన్గా చర్చించడం మరియు పరస్పర గౌరవం చూపించడం మంచిది. వ్యక్తిగత జీవితం మరియు కుటుంబ అనుబంధాలను బలపరచడం ముఖ్యమైనది. ఉదాహరణకి, చిన్న గిఫ్ట్, కుటుంబ సభ్యుల కోసం చిన్న ప్రయత్నం లేదా ఒక చక్కని సంభాషణ కూడా సంతోషాన్ని పెంచుతుంది. మిత్రులతో మరియు స్నేహితులతో గడిపే సమయం కూడా వ్యక్తిగత సంతోషానికి చాలా ముఖ్యమైనది. కొన్ని సందర్భాల్లో కొత్త మిత్రులను పరిచయం చేసుకోవడం, సామాజిక సంబంధాలను విస్తరించడం కూడా వ్యక్తిగత జీవితం సంతోషకరంగా మారుతుంది. సింహరాశివారి వ్యక్తిగత జీవితం ఈ నాలుగు రోజుల్లో శాంతియుతంగా, ఆనందంగా మరియు సానుకూలంగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే వారు వారి స్వభావం మరియు నిర్ణయాలను సానుకూలంగా నియంత్రించడం చాలా ముఖ్యం.
ప్రేమ సంబంధాలు. ఈ నాలుగు రోజుల్లో సింహరాశి వారి ప్రేమ సంబంధాలు చాలా సానుకూలంగా ఉంటాయి. కానీ కొన్ని సందర్భాల్లో సమస్యలెదుర్కోవలసి ఉంటుంది. కొత్త ప్రేమ కథ కోసం ప్రత్యేకంగా ఆగస్టు పదిహేడు మరియు పంతొమ్మిది తేదీలు చాలా అనుకూలంగా ఉంటాయి. ఈ రోజుల్లో మనసు శాంతియుతంగా ఉండటం, ఇతరుల భావాలను గౌరవించటం, చిన్న సమస్యలను పెద్దగా తీసుకోవడం అవసరం. కానీ ఆగస్టు పద్దెనిమిది, ఇరవై తేదీల్లో కొన్ని క్షణిక అసహనం, తారసపడే పరిస్థితులు, అసహనంతో కూడిన మాటల కారణంగా చిన్న వివాదాలు రావచ్చు. ఉదాహరణకి, ఒక స్నేహితుడు లేదా జీవిత భాగస్వామితో జరిగిన చిన్న మాటలు పెద్ద వివాదంగా మారే అవకాశముంటుంది. ప్రేమ సంబంధాల్లో సమస్యలు వస్తే వాటిని దెబ్బతీస్తే మరింత సమస్యలు ఏర్పడతాయి. అందువలన ఓపెన్గా చర్చించటం, ఒకరికొకరు సహనం చూపించటం, సమస్యను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ఉదాహరణకి, ఒక సందర్భంలో జీవిత భాగస్వామి చిన్న తప్పు చేసినా దాన్ని క్షమించి చర్చించటం ప్రేమను బలపరుస్తుంది. ఈ రోజుల్లో సింహరాశివారి వ్యక్తిత్వం ప్రేమ సంబంధంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ధైర్యంగా, సానుకూలంగా ప్రవర్తించటం వల్ల సమస్యలు త్వరగా పరిష్కారమవుతాయి. కొన్ని సందర్భాల్లో చిన్న గిఫ్ట్స్, చిన్న ప్రేమ చూపులు, చిన్న ఆశీర్వాదాలు కూడా సంబంధాన్ని బలపరుస్తాయి.
ప్రేమికుల కోసం ఈ నాలుగు రోజుల్లో వార్షిక బంధాలను బలపరిచే అవకాశాలు ఉన్నాయి. కొత్త పరిచయాలు, కొత్త వ్యక్తులతో సానుకూల సంబంధాలు ఏర్పడే అవకాశముంది. కానీ మనసును శాంతియుతంగా ఆలోచనలతో నిర్వహించటం చాలా ముఖ్యం. వివాహ సంబంధాలు. సింహరాశి వారి వివాహ సంబంధాలు ఈ నాలుగు రోజుల్లో సాధారణంగా సానుకూలంగా ఉంటాయి. అయితే కొన్ని చిన్న కలహాలు తాత్కాలికంగా మాత్రమే ఉంటాయి. ఉదాహరణకి ఒక చిన్న ఆర్డర్, వంటలో తేడా లేదా చిన్న ఆలోచనల్లో భేదం ఒక చిన్న కలహాన్ని ఏర్పరచవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో కుటుంబ సభ్యుల సలహా, ముద్దులు మరియు చిన్న ఆశీర్వాదాలు సమస్యలను తగ్గించటానికి సహాయపడతాయి. ఉదాహరణకి ఒక పెద్ద ఇరుక్కున్న తల్లిదండ్రుల సూచన తీసుకోవడం, చిన్న క్షమాపణల ద్వారా సమస్యను పరిష్కరించడం రిలేషన్షిప్ స్టెబిలిటీ కోసం అవసరం. వివాహితులు ఈ రోజుల్లో పెరుగుతున్న సంబంధ బలాన్ని చూడవచ్చు. సమస్యలు తాత్కాలికమే అని గుర్తించడం, ఒకరికొకరు సమయానుకూలంగా సహనం చూపించడం మరియు ప్రేమను మరింత బలపరచడం ముఖ్యం. మరియు కొన్ని సందర్భాల్లో ఈ నాలుగు రోజుల్లో కొత్త నిర్ణయాలు తీసుకోవడం లేదా చిన్న ఇన్వెస్ట్మెంట్, కొత్త ప్రాజెక్ట్ వంటివి రిలేషన్షిప్ స్టెబిలిటీను ప్రభావితం చేయవచ్చు. అందువలన ప్రతి నిర్ణయం తారసపడకుండా చర్చించిన తర్వాత తీసుకోవడం మంచిది. వివాహితులు తమ జీవిత భాగస్వామితో చిన్న గిఫ్ట్స్, చిన్న ఆశీర్వాదాలు మరియు చిన్న రొమాంటిక్ జెస్చర్స్ చేయటం ద్వారా స్నేహపూర్వక మరియు ప్రేమభరిత వాతావరణాన్ని సృష్టించవచ్చు. ఇది సంబంధాన్ని మరింత బలపరుస్తుంది. గ్రహఫలాలు. ఈ నాలుగు రోజుల్లో సింహరాశివారి జీవితంపై గ్రహాలు వివిధ రకాల ప్రభావాలను చూపిస్తాయి. ప్రతి గ్రహం ప్రత్యేక శక్తిని మరియు ప్రభావాన్ని అందిస్తుంది. సూర్యుడు సింహరాశి వారి ప్రధాన గ్రహం సూర్యుడు. ఈ నాలుగు రోజుల్లో ధైర్యం, ఆత్మవిశ్వాసం మరియు నాయకత్వ లక్షణాలు పెరుగుతాయి. పెద్ద నిర్ణయాలు తీసుకోవడం, కొత్త అవకాశాలను సక్రమంగా ఉపయోగించుకోవడం కోసం సూర్యుడి శక్తి అనుకూలంగా ఉంటుంది. చంద్రుడు భావోద్వేగాలను ప్రభావితం చేస్తుంది. కొన్ని రోజుల్లో మనసు తేడాలతో, అసహనంతో, అలసత్వంతో ఉంటుంది. భావోద్వేగాల నియంత్రణ, శాంతియుతంగా ఆలోచించటం ముఖ్యం. ఉదాహరణకి ఒక చిన్న family disagreement, emotion driven response వల్ల రిలేషన్షిప్కి మించిపోయే సమస్యలు రావచ్చు. బుధుడు వాణిజ్యం, విద్య, సామాజిక అవకాశాలను ప్రభావితం చేస్తుంది. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, విద్యార్థులు బుధుని శక్తిని ఉపయోగించి కొత్త అవకాశాలను సక్రమంగా అనుసరించటం చాలా అవసరం. ఈ నాలుగు రోజుల్లో బుధిని సానుకూల శక్తి కొంతవరకు మార్గదర్శనమిస్తుంది. బృహస్పతి అదృష్టం, ఉపాధి, విద్యలో అవకాశాలు బాగా ఉంటాయి. కొత్త ప్రాజెక్ట్స్, స్టడీస్, బిజినెస్ ఎక్స్పాన్షన్లో సానుకూల ఫలితాలు పొందే అవకాశముంది. బృహస్పతికి ధన్యవాదాలు తెలియజేసి స్మాల్ రిచువల్స్ చేయటం అనుకూలంగా ఉంటుంది. శని జాగ్రత్త అవసరం. కొన్ని ఆందోళనలు, కష్టాలు, ధైర్య సమస్యలు రావచ్చు. శనిగ్రహ ప్రభావం కొంతమంది సింహరాశి వారిలో డిలేస్, ఛాలెంజెస్, ఆబ్స్టికల్స్ తేవచ్చు. దీన్ని ఓవర్కమ్ చేయటానికి patience, consistent effort, disciplined approach అవసరం.
ఈ గ్రహ ప్రభావాల పరిజ్ఞానం వ్యక్తిగత నిర్ణయాలు, వృత్తిపరమైన నిర్ణయాలు, లవ్ అండ్ మ్యారేజ్ సిచ్యువేషన్స్ను ప్రభావితం చేస్తాయి. సింహరాశివారు ఈ నాలుగు రోజుల్లో గ్రహ ప్రభావాలను గమనించి ప్రతి నిర్ణయాన్ని జాగ్రత్తగా తీసుకోవడం, సమస్యలు తారసపడకుండా వ్యవహరించటం ముఖ్యం. విద్య. సింహరాశివారి విద్యార్థుల కోసం ఈ నాలుగు రోజులు చాలా ముఖ్యమైనవి. ఈ సమయంలో కేంద్రీకరణ, శ్రద్ధ, నేర్చుకునే సామర్థ్యం బాగా పెరుగుతుంది. ముఖ్యంగా ఆగస్టు పదమూడు మరియు పద్దెనిమిదవ తేదీలు చదువులో ప్రగతి సాధించడానికి అనుకూలంగా ఉంటాయి. ఈ రోజుల్లో విద్యార్థులు కొత్త విషయాలను సులభంగా అర్థం చేసుకోవచ్చు మరియు సమస్యలను పరిష్కరించే సామర్థ్యం పెరుగుతుంది. పరీక్షలకు సిద్ధం కావాలంటే ప్రతిరోజూ సమయపాలనతో చదవడం చాలా అవసరం. ఉదాహరణకు ఉదయం కొత్త విషయాలు నేర్చుకోవడం, మధ్యాహ్నంలో పునరావృతం చేయడం, సమస్యల పరిష్కార వ్యాయామాలు చేయడం, సాయంత్రం సందేహాలను నివృత్తి చేయడం వల్ల చదువుల సమర్థత పెరుగుతుంది. కొన్ని రోజుల్లో, ముఖ్యంగా ఆగస్టు పద్దెనిమిదవ మరియు ఇరవైవ తేదీలలో విద్యార్థులు కొంత ఉద్వేగం, ఆందోళన, మనోభావ కలత అనుభవించవచ్చు. ఈ సమయంలో ఆత్మశాంతి, మృదువైన శ్వాస వ్యాయామాలు, చిన్న విశ్రాంతి విరామాలు తీసుకోవడం అవసరం. సహచరులతో కలిసి చదవడం, సమస్యలను చర్చించడం, గురువులతో సలహాలు పొందడం చదువు ప్రక్రియను బలపరుస్తుంది. కొన్ని విద్యార్థులు జ్ఞాపకశక్తిని పెంచే చిట్కాలు, సులభమైన స్మృతి సూత్రాలు ఉపయోగించడం ద్వారా పరీక్షలకు సమర్థవంతంగా సిద్ధం కావచ్చు. ఆత్మవిశ్వాసం, సంకల్పం, శాంతియుత భావన మరియు నిరంతర ప్రయత్నం ఈ నాలుగు రోజుల్లో విద్యార్థుల విజయానికి ముఖ్యంగా ఉపయోగపడతాయి. సమయపాలన, శ్రద్ధ మరియు క్రమశీలత ద్వారా మంచి ఫలితాలను సాధించవచ్చు. ఆరోగ్యం. ఈ నాలుగు రోజుల్లో సింహరాశివారి ఆరోగ్యం సాధారణంగా సానుకూలంగా ఉంటుంది. కానీ కొన్ని తాత్కాలిక సమస్యలు రావచ్చు. ముఖ్యంగా తలనొప్పులు, శరీరంలో అలసట, జీర్ణ సమస్యలు సాధారణంగా ఎదురవుతాయి. సహజ ఆహారం, సమతుల్య ఆహారం, కొత్త కూరగాయలు, పండ్లు, ప్రోటీన్ రిచ్ ఆహారం, సకాలంలో భోజనం తీసుకోవడం శక్తిని, రోగనిరోధక శక్తిని, శ్రద్ధను పెంచుతుంది. ఎక్కువ మిఠాయి, సౌకర్య ఆహారాలు తగ్గించడం మంచిది. ప్రతిరోజు వ్యాయామం, ఉదయం నడక, యోగా, శ్వాస వ్యాయామాలు, సౌమ్య శరీర వ్యాయామాలు శారీరక శక్తిని పెంచుతాయి, మానసిక ప్రశాంతత ఇస్తాయి. తగినంత నీరు తాగడం ముఖ్యంగా ఉంటుంది. నీటి తక్కువ తీసుకోవడం వల్ల అలసట, తలనొప్పి, శ్రద్ధ తగ్గడం వస్తుంది. కాబట్టి ప్రతిరోజు తగినంత నీరు, జ్యూసులు, ఆరోగ్యకరమైన తాగుబడులు అవసరం.
శక్తి తగ్గితే చిన్న విరామాలు, శ్వాస వ్యాయామాలు, ధ్యానం, విశ్రాంతి తీసుకోవడం అవసరం. భావోద్వేగాలను నియంత్రించడం, సంగీతం వినడం, చదవడం, హాబీలతో సమయం గడపడం శాంతి, శక్తి రెండిటికీ ఉపయోగపడుతుంది. మానసిక ఒత్తిడి తగ్గించడానికి దినచర్యలో కృతజ్ఞతాభావం, వ్యక్తిగత నోట్లు వ్రాయడం, కుటుంబ సభ్యులతో, మిత్రులతో చర్చించడం సహాయపడుతుంది. ఈ నాలుగు రోజుల్లో శారీరక, మానసిక, భావోద్వేగ ఆరోగ్యం పరస్పరంగా ఒకదానికొకటి మద్దతు ఇస్తాయి. ఆర్థిక సమస్యలు మరియు సంపాదన. సింహరాశివారి ఆర్థిక పరిస్థితి ఈ నాలుగు రోజుల్లో మిశ్రమ ఫలితాలను చూపుతుంది. కొన్ని రోజుల్లో కొత్త ఆర్థిక అవకాశాలు, పెట్టుబడి అవకాశాలు ఎదురవుతాయి. ముఖ్యంగా ఆగస్టు పదమూడు మరియు పద్దెనిమిదవ తేదీలు లాభదాయకంగా ఉంటాయి. ఆర్థిక వృద్ధి కోసం క్రమశీలత, ఖర్చుల నియంత్రణ, ధన పరిపాలన అత్యంత అవసరం. ఖర్చులను పరిగణలోకి తీసుకోవడం, అనవసర ఖర్చులు తగ్గించడం ఆర్థిక స్థిరత్వానికి ఉపయోగపడుతుంది. పెద్ద పెట్టుబడులు, రుణాలు, అధిక ప్రమాదం ఉన్న ఆర్థిక నిర్ణయాలు ఈ నాలుగు రోజులలో తగినవి కావు. ఊహించిన ఆర్థిక లాభం కోసం జాగ్రత్తగా, మెల్లగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ధనాన్ని సమర్థంగా నిర్వహించడం, జాగ్రత్తగా ఆలోచించడం మరియు ఓపిక కూదించడం అవసరం. వ్యవహారాల విస్తరణ, భాగస్వామ్య అవకాశాలు, సృజనాత్మక ఆలోచనలు పరిశీలించవచ్చు. కానీ జాగ్రత్తగా పరిశీలించి ప్రణాళికతోనే ముందు సాగాలి.
ఉద్యోగ సమస్యలు మరియు పరిష్కారాలు. సింహరాశివారి ఉద్యోగస్తులు ఈ నాలుగు రోజులలో పై అధికారులతో సానుకూల సంబంధాలు ఉంచవచ్చు. ఒకరిమీద ఆధారపడకుండా నిబద్ధతతో పనిచేయడం, సమయపాలనలో ఉండడం ముఖ్యమే. కొన్ని రోజులలో ప్రాజెక్టులు కష్టంగా, డెడ్లైన్ తగలడం కష్టంగా ఉండవచ్చు. అయితే సమయానుకూలంగా, క్రమశీలతతో ప్రతి పనిని ముందస్తుగా చేయడం వల్ల ఫలితాలు సానుకూలంగా ఉంటాయి. ప్రతి ఉద్యోగి తన బాధ్యతలను నిబద్ధతతో, నిరంతర ప్రయత్నంతో పూర్తి చేస్తే పై అధికారుల వద్ద మంచి అభిప్రాయం ఏర్పడుతుంది. సహకారం ద్వారా సమస్యలను సమర్థవంతంగా పరిష్కరించవచ్చు. సహచరులతో మంచి సంబంధాలు, మన్ననలు, స్పష్టమైన కమ్యూనికేషన్ ఇవి సమస్యలను సులభంగా అధిగమించడానికి అవసరం. ఉదాహరణకు, ఒక పెద్ద ప్రాజెక్టులో సమస్యలు వచ్చినా సహచరులతో చర్చించి ప్రతి సమస్యను క్రమపద్ధతిలో పరిష్కరించడం వల్ల సమయానికి పూర్తి చేయవచ్చు. కొన్ని సమస్యలు తాత్కాలికంగా ఉంటాయి, కానీ డిసిప్లిన్డ్ అప్రోచ్, ఫోకస్ మరియు పేషెన్స్తో పెద్ద విజయానికి దారితెరుస్తాయి. ఉద్యోగ సమస్యలను ఆపర్చునిటీగా భావించడం, ప్రతి సమస్యను నేర్చుకునే అవకాశంగా చూడడం కెరియర్ గ్రోత్కి మేలు చేస్తుంది.
ఈ నాలుగు రోజులలో ఉద్యోగస్తులు ప్రతిదానిని శాంతిగా, మానసిక ఒత్తిడి తగ్గిస్తూ సానుకూలంగా వ్యవహరిస్తే పనిలో శ్రద్ధ, ఎఫిషియన్సీ మరియు రికగ్నిషన్ పెరుగుతుంది. పరిష్కారాలు. ఈ నాలుగు రోజుల్లో సింహరాశివారి వ్యక్తిగత, ఉద్యోగ, ఆర్థిక సమస్యలను తగ్గించడానికి కొన్ని సాధనాలు మరియు పరిష్కారాలు ఉన్నాయి. ప్రతిరోజు సూర్య నమస్కారం చేయడం శక్తి, ధైర్యం మరియు శాంతిని అందిస్తుంది. ఉదయం సూర్యోదయ సమయంలో నమస్కారం ద్వారా శరీరం, మనసు, ఆత్మ అన్ని సానుకూల శక్తులతో నింపబడతాయి. సూర్యారాధన, బిగ్గరుగా ధ్యానం చేయడం లేదా సూర్యుడికి ప్రత్యేక పూజ చేయడం భవిష్యత్తులో సమస్యలను తగ్గించడానికి ఉపయోగపడుతుంది. ఎరుపు రంగు దుస్తులు ధరించడం లేదా లాలపరిమాణంలో ఆహారం తీసుకోవడం సానుకూల శక్తులను ఆకర్షిస్తుంది. గుడిలో సూర్యుడికి పూర్ణాహుతి చేయడం లేదా సూర్యమంత్ర జపం చేయడం శక్తిని, ధైర్యాన్ని, ఆర్థిక స్థిరత్వాన్ని పెంచుతుంది. ప్రతిరోజు ఈ సాధనాలు క్రమపద్ధతిలో చేయడం ద్వారా వ్యక్తిగత సమస్యలు, ఉద్యోగ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు తగ్గుతాయి. పరిష్కారాలను పాటించడం, డిసిప్లిన్తో సాధన చేయడం నిరంతర శ్రద్ధ మరియు మనోబలాన్ని పెంచుతుంది. ఈ పద్ధతులు జీవితంలోని అనేక ఇబ్బందులను తొలగించి శాంతియుత, సుఖసమృద్ధ జీవితం అందిస్తాయి. భావోద్వేగ సలహా. ఈ నాలుగు రోజుల్లో ధైర్యంగా ఉండాలి, కానీ వాక్కులు, ఆలోచనలు నియంత్రణలో ఉంచాలి. ప్రతి పరిస్థితిని సానుకూల దృక్పథంతో చూడడం ముఖ్యమైంది. చిన్న సహనం, ఒక చిన్న మన్నన, ఒక సానుకూల అభిప్రాయం ఇవి సమస్యలను తగ్గించడానికి, సంబంధాలను మెరుగుపరచడానికి ఉపయోగపడతాయి. తారసపడే ఆగ్రహపూర్వక, అసహనభరితమైన ఆలోచనలు, మాటలు ప్రతికూల ఫలితాలు ఇస్తాయి. కాబట్టి ప్రతి సమస్యను శాంతంగా, సమాధానంతో, అర్థవంతమైన దృక్పథంలో పరిష్కరించడం మంచిది. విభేదాలు, చిన్న ఇబ్బందులు ఉన్నా ఆలోచనలు నియంత్రించడం, సహనం చూపించడం మరియు సానుకూలతను పాటించడం ద్వారా సమస్యలు స్వయంగా తొలగుతాయి. మనసు ప్రశాంతంగా, దృఢంగా ఉంటే ప్రతి సమస్యలో నేర్చుకోవడానికి అవకాశాలు కనిపిస్తాయి. ప్రతిరోజు ఒక చిన్న ధ్యానం, మనసు శాంతిని పెంపొందించడం, శ్వాస మరియు మానసిక ఆత్మవిశ్రాంతి ఇవి భావోద్వేగాలను నియంత్రించడానికి ఉపయోగపడతాయి. ఒకరు కుటుంబ సభ్యులు, మిత్రులతో చర్చించడం, మంచి మాటలు చెప్పడం కూడా మనసును సానుకూలంగా ఉంచుతుంది. ఈ నాలుగు రోజుల్లో ధైర్యం, శాంతి, సహనం మరియు సానుకూల ఆలోచనలు పాటించడం ద్వారా జీవితంలోని అనేక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, ఉద్యోగ సమస్యలు, వ్యక్తిగత తర్కాలు సులభంగా పరిష్కరించవచ్చు.
చివర సూర్యనారాయణ మంత్రం. సింహరాశివారి నాలుగు రోజుల ఫలాలను పూర్తిగా గమనించాక మనం జీవనంలో శాంతి, సంపద, ధైర్యం మరియు ఆరోగ్యం పెంపొందించడానికి సూర్యనారాయణ మంత్రం ఓం గం గం సూర్యాయ నమః ను ప్రతిరోజు ఉదయం నూట ఎనిమిది సార్లు జపించడం చాలా ముఖ్యమని తెలుసుకోవాలి. మంత్రం జపం వల్ల మనశ్శక్తి, శరీరశక్తి, మనసు శాంతి, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ప్రతిరోజూ ఉదయం సూర్యోదయం సమయంలో నిలబడిన స్థలంలో మంత్రం పఠించడం అత్యంత శక్తివంతమైన సాధన అవుతుంది. మంత్రం జపం చేయడానికి కొన్ని సూచనలు. ఉదయం సూర్యుడివైపు ముఖం చేసి నిలబడండి. శ్వాసను క్రమంగా తీసుకోవడం మరియు మంత్రాన్ని మృదువుగా ఉచ్చరించడం. మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం. ప్రారంభంలో ఇరవై ఒక్కసార్లు చెయ్యి, తరువాత సంఖ్య పెంచవచ్చు. జపం పూర్తయిన తరువాత కొన్ని నిమిషాలు శాంతంగా ధ్యానంతో కూర్చుని శ్వాసను నియంత్రించడం. ఈ సాధన ద్వారా ఆర్థిక పరిస్థితులు, వ్యక్తిగత సంబంధాలు, ఉద్యోగ సమస్యలు, ఆరోగ్యం మరియు మానసిక సౌఖ్యం బలపడతాయి. ప్రతి జపం మనస్సులో ధైర్యం, శాంతి, సానుకూల దృక్పథాన్ని పెంపొందిస్తుంది. సంవిధానం. ప్రతిరోజూ క్రమపద్ధతిలో అదే సమయాన అదే స్థలంలో మంత్రం జపించడం అత్యంత ముఖ్యమై ఉంటుంది. కొన్ని రోజుల్లోనే ప్రతికూల పరిస్థితులు, భావోద్వేగ సమస్యలు తగ్గడం అనుభవించవచ్చు. ధైర్యం, సహనం మరియు క్రమశీలతతో సాధన చేయడం ఫలితాలను మరింత బలపరుస్తుంది. మంత్రం జపం చేయడం ద్వారా మనకు పొందగల లాభాలు: ఆర్థిక స్థిరత్వం మరియు సంపద పెరుగుతుంది. వ్యక్తిగత, కుటుంబ సంబంధాలు బలపడతాయి. శక్తి, ధైర్యం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మానసిక ప్రశాంతి, శాంతి, ఆనందం వస్తాయి. శరీర ఆరోగ్యం, శక్తి స్థాయి స్థిరంగా ఉంటుంది. మంత్రం జపం మాత్రమే కాక ప్రతిరోజూ సానుకూల ఆలోచనలు, సహనం, ధైర్యం పాటించడం అవసరం. చిన్న సమస్యలు ఎదురైనా ఆలోచనను నియంత్రించడం, సమస్యను సానుకూల దృక్పథంలో చూడటం వల్ల సమస్యలు స్వయంగా తగ్గుతాయి. ప్రతిరోజూ ఈ సాధనను కొనసాగించడం వల్ల జీవితం సమతుల్యంగా, సానుకూలంగా మారుతుంది. ప్రతి జపం, ప్రతి శ్వాస, ప్రతి ధ్యానం శక్తిని, శాంతిని, సంపదను మరియు ధైర్యాన్ని మన జీవితంలో తీసుకురావడానికి సహాయపడుతుంది. ఈ విధంగా మీరు ప్రతిరోజూ క్రమపద్ధతిగా పాటించినప్పుడు ప్రతి సమస్యలో మార్పులు, శాంతి, సంపద, ధైర్యం మరియు ఆరోగ్యం స్వయంగా వస్తాయి.